సంతకం పెడుతున్నారు ఏం చెప్పంటావా అది నా కర్మ ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు గుర్కా దగ్గర సంతకం పెట్టాలని మావిడ అడ్రస్ పాస్ చేసింది మీకు గుండే లేదనుకున్నాను వెన్నెమ కూడా లేదు ఉందయ్యా కాకపోతే కాస్త బెండ్ అయింది అంతే సార్ అది అది నేను క్లర్క్ గా పనిచేసే ఆఫీస్ లో ఈయన ఎండిగా పనిచేస్తున్నా నేను ఎండిగా పనిచేసే ఆఫీస్ లో నువ్వు క్లర్క్ గా పనిచేస్తున్నావా రివర్స్ చేసి చెప్పాడు ఆఫీస్ ఫైల్ చెక్ చేద్దామని వెంట తీసుకొచ్చాను అయితే మాత్రం క్లర్క్ తీసుకొస్తారా ఏమిటో ఆ కక్కారు నువ్వు గాడి అని బుడ్డావా నేను మనిషి అని ధైర్యంగా చెప్పు బజార్ రెడ్డి వస్తాను గీతం కవర్ తీసుకునే పైకి రండి చూసావుగా సోర్పడ తాతకి వగైరా జన్మించింది ఇప్పుడు చెప్పు నువ్వు దీంతో కాపురం చేయగలవా ఏంటి మీరు వదిలించుకొని మీన్ ఇలాంటి దాంతో కాపరం చేయగలవా అని అమ్మో నా వల్ల కాదు నా దుస్థితి ఏమిటో తెలుస్తుంది కదా ఇప్పుడు చెప్పు ఏం చేయమంటావు తీసుకెళ్లి ఇచ్చేయండి అమ్మో తిట్టిన తిట్టు తిట్టకుండా తిరుగుతున్నాయా అయితే మీరు తిట్టండి సార్ మరీ ఎక్కువ మాట్లాడితే గొప్ప అంతేనంటారా అంతే ఏమిటో భయం వేస్తున్నట్టు ఎవరైనా ఒక మహావీరుడిని తలుచుకోండి ధైర్యం అదే వస్తుంది ఇంకెవరున్నారు మహావీరుడు ఆంజనేయ స్వామి జై వీర ఏమిటో ధైర్యం వస్తున్నట్టే ఉన్నాయా అదే ఊపులో వెళ్ళండి మే గాడ్ బ్లెస్ యు ఉంటుంది అదేమిటో చాలా ధైర్యం వచ్చేసింది నాకు అది నా డబ్బు నా ఇష్టం నాకు చక్కరేగిందంటే కవరే కాదు లోపల నోట్లు కూడా చెప్పేస్తాను అది గురు తుమ్మ గురు ఇలా నేనే సాపరే నన్ను నాకంటారా వస్తే అంటనే ఏమి చేంటనేమేమోస్తానే అది నా ఇష్టం ఏమి చేస్తానే ఇప్పుడు చూడండి ఏమిటో చూసేది దివేశుడు ఆ పిల్లి ఏదో ఒక రోజు పుల్లి అవుతుంది కుటుంబం అన్నాక ఇలాంటి కలతలు వస్తూనే ఉంటాయి కొట్టింది ఎవరో కాదు కదా మీ భర్తే కదా నేను అందుకు ఏడారో లేదయ్యా మరి మా ఐటేళ్ళ దాంపత్య జీవితంలో ఎన్నడూ ఇలా జరగలేదు ఎప్పుడూ నేను ఆయన మీరు చేసేసుకోలేదు இ கொஞ்சம் அடுத்து ரோ இன்னும் பெட்டா హాయ్ హాయ్ హలో హలో బేబీ డెబిట్ లో క్రెడిట్ పిచ్చి పట్టిందా లోపల బుల్డాగ్ ఉన్నాడు సిగరెట్ పడయి ఈ రోజు నుంచి ఆఫీస్ రూల్స్ అన్ని మార్చేస్తున్నాం లోపల బుల్డాగ్ పిలుస్తుంది నోట్లో సిగరెట్ పెట్టుకుని అలాగే లోపలికి రమ్మంటుంది ఏం ఆయన ఫైపు పట్టించాలా ఏమిటయ్యా బొత్తిగా భయం లేకుండా తయారయ్యో భయమా నాకా నీ ప్రశ్నకి సమాధానం చెప్పిస్తాను వెయిట్ పురుష్ షటాఫ్ నన్ను పేరు పెట్టి పిలిచేంత మనగడో ఇంట్లో ఆడదాని దగ్గర దెబ్బలు తినే నీకు గౌరవం ఏంటండి షటాఫ్ నోట్లో సిగరెట్ ఏమిటి సిగరెట్ పీల్చగా పీల్చగా ఒకటే సుఖం నీ ఐడియా వినగా వినగా నాకు ఒకటే దుఃఖం చూడు మిస్టర్ శివరామ్ ఇది ఆఫీస్ ఇక్కడ నన్ను పురుషు చేసిన పేర్లు పెట్టి పిలవటాలు సిగరెట్ తో లోపల రావటం లే అప్ టు ఫైవ్ నేను నీకు బాత్ ఆఫ్టర్ ఫైవ్ నువ్వు నాకు బాసవయ్యా నేనే నీకు సీరెట్ వెలిగిస్తాను ఓకే మన మధ్య చిన్న అండర్స్టాండింగ్ ఓకే అదిగో మళ్ళీ సారీ ఓకే బాస్ దాట్స్ గుడ్ కెన్ గో డబ్బులు తింటేనే మనిషి జీవితంలో ముందుకు వెళ్ళగలరు సార్ మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయ్యే మార్గం నేను చెప్తాను కదా ప్లీజ్ కూల్ డౌన్ అవును మీ ఆవిడ మిగతా విషయంలో ఎలా ఉంటుంది సార్ మిగతా విషయాలు అంటే అదే షైర్లు షికార్లు సరదాలు ఓ ఆ విషయంలో సార్ ఓ శివరామ్ నువ్వు రేషన్లో ఏం తీసుకుంటావా అదే పప్పు ఉప్పు బియ్యం కిరసనాయలు నా రేషన్ లో సెక్స్ కూడా చేసిందయే మా ఆవిడ ఏమిటి అలా కంట్రోల్లో ఉంటేనే ఒళ్ళు రబ్బరి మధ్యలా ఉంటుందట అలా చెప్పండి ఏమిట్రా పెళ్ళై ఐదేళ్లైనా ఒళ్ళు పిటపిటలాడుతుంది నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు సార్ ఆమె నాకు వదిలి లాంటివి అన్నయ్య దాన్ని దారిలోకి తీసుకొచ్చే మార్గం ఏదన్న ఒకటి చెప్పబోయా అంటే అదే సరదాలు సరసాలు ఓహో రేషన్ తీసేసే మార్గం అడుగుతున్నారనమాట ఓ అద్భుతమైన ఐడియా వచ్చింది చెవిలో పరండి ఐడియా బాగానే ఉంది ఇది కూడా చెప్పదెబ్బతే ఏర్పడానా డోంట్ వరీ సార్ అద్భుతమైన ఐడియా ఇంపేంట్ చీరస్తారు పర్మిషన్ ఇచ్చావా తీర్చినట్టుంది నువ్వు ఆయనకి ఫాలో ఫాలో అవ్వటానికి మీ ఆయనే ఉన్న గౌతమ బుద్ధుడా మహాత్మా గాంధీనాబాయ్ పాలిటి గైడు